తీసలే మీరు అంతటా పోయేవాడికి ఇట్లా దగ్గరకు. నువ్వు పాలు పోసినట్టే లేదాడా, నిలబడి వచ్చారు ఎవరన్నా వంగి వచ్చారు కానీ. అట్లా పోయి
కేక్ కట్ చేయండి. దూరం
కట్ చేయండి. ఆడ చూడాలా పోవాలా దప్ప దప్ప.
కొంచెం దూరం జరుగు పాప.
ఆడ ఆయన చంద్రబాబు అంటే నేనని చూడాలా. ఫోటోలు పనిచేయదు, ఎవరు కొట్టినట్ట కూడా అర్థం కాదు అది.
కేక్ అయిపోలే ముందు.
ఇక్కడ చూసిపోయి
అక్కడ చూచాడు ఇక్కడ.
ఆయన కనపడలే. అవు షాబాబు కోసినట్టే లేదు అసలు.
శ్యాంబాబు
జరగండి, మీరు జరగండి, మీరు జరగాలగా.
దాపెట్టుకున్నాడు శ్యాంబాబు, దాపెట్టుకున్నాడు.
వర్దిల్లాలే వర్దిల్లాలే వర్దిల్లాలే.
జై చంద్రబాబు, జై జై చంద్రబాబు అనాలా. జై చంద్రబాబు, జై చంద్రబాబు.
రైట్.
నాకు
కత్తరిగా
బంద్ చేయరా.
కాదు.
ఇంకా పోయండి పోయండి.
కోరిని కాట్ చేసినాక మనకి
ఇది కోసినాక పోతులేండి పాలు.
అది కొయ్యని ఫస్ట్. కేక్ కోయండి ఈగలు వాళ్తున్నాయిగా.
పాలాభిషేకం చేస్తున్నాడు రాంబాబుకి, చంద్రబాబుకి.
చాలు చాలు ఇంకా.
పదండ్రా.
ఇది ఫోటో చూడమని దిగి లాభంలే. ఇలా రేయ్, నువ్వు ఎనికి రా.
వెనక్కి దిగి అందరూ ఒక పక్క తీయండి కన్నగా.
ఎవరు తీస్తా అందరు గుంపు గుంపు.
పెద్ద పెద్దలు వేయండి అంటే
ఇదో
కానీ కట్ చేయండి కేకు.
పాల బకెట్ పక్కన
అడ్డేలే ఎన్ని కిలోలు బాగా
11, 12, 11, 12 టైం.
ఈ ఫోటోలు కొంచెం హెల్ప్ తీసుకో. ఈ వీడియో తీసుకో. అంతగా ఎనికి జరుగు, జరుగు వెనక్కి. రంగడు వెనక్కి జరుగు, వెనక్కి బా.
బాగానే
ఇంకా కొంచెం వెనక్కి రా.
11, 12 అయిన టైం.
చూసుకో ఈ ఫోటోలు అన్ని పడండి. ఇదే పేపర్, ఇదే చూడు పేపర్ పంపించారు.
బాగుపడండి ముఖ్యంగా.
వాళ్ళు పడాలంటే కొద్దిగా ఇట్లా పడాల మళ్ళా. ఉండండి.
ఫోటో కొడతలే.
ఇది ఒక ఫోటో.
సత్యం చిన్న చూడకున్నారు చూడు ఇక్కడ. ఇక్కడ చూడు.
అంతా చూడండి ఇంకా.
ముందుకురా, ఆ పిల్లల కాడ ముందుకు
రైట్, అయిపోయింది.
అయిపోయిందిలే.
వీడియో తీస్తా, ఆల్రెడీ వీడియోలే ఫోటోలు కొడుతున్నా. అందరూ అన్నారు
వీడియోలో కానీ స్క్రీన్ షాట్ కొట్టుకొచ్చిన
స్క్రీన్ షాట్లు కొట్టచ్చులే, ఏం లేదు. Cutting cutting.
యాదంటే బాగా వస్తుందో.
పోయి ఎన్ని చుట్టుకైనా ఏం కాదు. ఏది జై తెలుగుదేశం అనట్లేరు అసలు ఎవరు కేక్ వస్తప్పుడు.
చంద్రబాబు నాయకత్వం,
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం అనాలి.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కృష్ణమూర్తి, జై శాంభవ్, జై శాంభవ్.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కృష్ణమూర్తి, జై శాంబాబ్, జై శాంబాబ్.
ఫోటో తీసి.
చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం.
ఆ నోరు బాధ చేస్తారా మీనా?
ముద్దుడుకో.
ఏం కాదులే,
ముసలి తినబోయారు రెక్కలు షుగర్ ఉంటుంది మీకు.
పెట్టిన అయిపోయిందిలే. వీడియో ప్లస్ ఫోటో అయిపోయి ఒక్కసారి పడేది ఇంక అందరిది. ఒక్కొక్కరు దింపుకో, ఎంతమంది వస్తే ఎంతమందితో పటపట వీడియో పడుతుంటుంది ఆటోమేటిక్గా. వీడియో కాబట్టి తప్ప తప్ప అయిపోవచ్చు.
ఏ మీ అల్లుడు పెడతాడు చూడా, ఏ చూడు మీ అల్లుడు పెడుతున్నాడు. ఏ ఫోటో బాయ్.
షుగర్ వచ్చారు నీ మంచికి.
అది కట్ చేసి ఇస్తే అయిపోయినా.
మా ఆయన కనపడాలే, నువ్వు కేక్ పెడుతున్నావు కానీ నువ్వు అడ్డం ఉన్నావాడా? రైట్,
కొంచెం ఉండు చంద్ర.
చూడవను.
చూడు, ఇక్కడ చూడు.
రైట్.
ఒకరెనక ఒకరు.
అయినా వీడియో ఉంటుంది, వాళ్ళు చూసినా చూడకుండా వీడియో ఉంటుంది, మళ్ళీ ఫొటోస్ ఉంటాయి.
కేక్ కట్ చేసి.
ఇంకా ఎవరున్నారు పెడతాలో?
ఎవరు లేరు ఫోన్.